ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఓబద్యా అనేటువంటి ప్రవక్త గురించి మనం ధ్యానం చేయబోతున్నామండి. ఇశ్రాయేలీయులు చెరలోనికి వెళ్ళక మునుపు వీరు యూదుల పట్ల ప్రవర్తించినటువంటి తీరును బట్టి ప్రవక్త అయినటువంటి ఓబద్యా ద్వారా ఎదోమీయులతో దేవుడు మాట్లాడుతున్న మాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓబద్యా గ్రంథము ఆమోసు గ్రంథం పక్కనుంటుంది, పేజీ నెంబర్ ఏడు వందల అరవై ఒకటి, యోనా గ్రంథానికి వెనుక భాగంలో ఉంది. సో ఓబద్యా అనేటువంటి వ్యక్తితో దేవుడు ఎదోము అనే వారి గురించి మాట్లాడుతున్నాడు. ఎదోమీయులు అంటే యాకోబు పిల్లల్లో జ్యేష్ఠుడైనటువంటి ఏశావు సంతానాన్ని ఎదోమీయులు అంటారు. వీళ్ళ గురించి దేవుడు ఏమంటున్నాడంటే, ఎదోము మీద యుద్ధము చేయుటకు లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు. అంటే ఎదోము మీద యుద్ధం చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అన్య జనుల్లో నిన్ను అల్పునిగా చేశాను, నిన్ను తృణీకరించబడతా ఉన్నావు, అత్యున్నతమైన పర్వతాల మీద, కొండల్లో ఎక్కడో పర్వతాల మీద నిలబడతా ఉన్నావు, అక్కడ నుండి నన్ను ఎవడ పడదురు వస్తాడు, నేను పైన ఉన్నాను కదా అనుకుంటున్నావు. నీ హృదయ గర్వం చేత నువ్వు మోసపోయావు. నువ్వు పక్షిరాజు అంతా, పక్షిరాజు అంటే ఈ ఈగల్స్ బాగా కొండ మీద పైకి వెళ్ళిపోయి వాటి గూడుని ఏర్పాటు చేసుకుని ఉంటాయి. నేను కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాను, నాకేం కాదని నువ్వు అనుకుంటా ఉన్నావు. అయితే నువ్వు అక్కడున్నా సరే నేను నిన్ను కిందగా పడేస్తాను. దోచుకుంటారు శత్రువులు నిన్ను, దోచుకోవడానికి వచ్చిన వాడు ఏం మిగల్చడు, మొత్తం తీసుకెళ్తాడు. అలాగనే నీలో కూడా ఏమీ ఉండకుండా తీసుకెళ్తారు. ఎందుకు అనంటే నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు. రీజన్ ఇది. దేవుడు ఏ దేశానికైనా శిక్ష వేశాడు అంటే అక్కడ రీజన్ ఉంటది. వీళ్ళు ఏమయ్యారంటే బొత్తిగా చెడిపోయారు. ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చూడబడుతుంది, మీ ధనమంతా పట్టబడుతుంది, నీతో సంధి చేసిన వాళ్ళు నిన్ను సరిహద్దుకు పంపేస్తారు, నీతో సమాధానంగా ఉన్న వాళ్ళే నిన్ను నీ అన్నం తిని నీకు వాళ్ళు ఉరి ఒడ్డుతారు. నీకు వివేచన లేకుండా పోయింది. నువ్వు ఎవరైతే ఫ్రెండ్స్ అనుకుంటున్నావో వాళ్ళే నీ మీద దాడి చేసి నిన్ను అలా చేస్తారు అంటాడు. ఎందుకు ఇదంతా అంటే పదో వచనంలో నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసినటువంటి బలాత్కారాన్ని బట్టి నీకు ఈ అవమానం రాబోతుంది. నీ యూదా వాళ్ళు అంటే ఎవరు? నీ నీ తమ్ముడే కదా, వాళ్ళు నీ తమ్ముడి సంతానం కదా. వాళ్ళు శ్రమ పడినప్పుడు నువ్వు సంతోషపడ్డావు. శత్రువులతో కలిసిపోయి వారు యెరూషలేము మీద చీట్లు వేసే టైంలో నువ్వు శత్రువులతో కలిసిపోయావు. పరదేశులు వాళ్ళ ఆస్తిని పట్టకపోయినట్టు అన్య జనులు వారి గుమ్మములో నుండి యెరూషలేములో నుండి ఇదంతా చేయడానికి వాళ్ళతో కలిసిపోయాను. నీ సహోదరుని శ్రమ దినాన నువ్వు ఆనందపడ్డావు. యూదా వాళ్ళు శ్రమ పడుతుంటే నువ్వు ఆనందపడ్డావు అని ప్రభు వారి పాపాన్ని గుర్తు చేస్తా ఉన్నాడు. కాబట్టి వాళ్ళ ఆపద దినమందు నువ్వు సంతోషించకూడదు, కానీ నువ్వు సంతోషించావు, వాళ్ళ ఆస్తిని కూడా నువ్వు పట్టుకున్నావు. కాబట్టి ఒక రోజు రాబోతుంది, మీరు కూడా శత్రువుల చేతికి అప్పగించబడతారు. నువ్వేం చేశావో అదే నీకు కూడా జరుగుతుంది. నీవు చేసినట్టే నీకు చేయబడును అని పదహారు వచనంలో అంటాడు. నీవు చేసిందే నీ నెత్తి మీద కూడా వస్తది అని చెప్తా ఉన్నాడు. ఇదిగో యాకోబు సంతానాన్ని దేవుడు మరలా ప్రతిష్ఠించుకుంటాడు, ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. కానీ మీరు కొయ్యకాలులాగా ఉంటారు, మీరు కాలిపోతారు, వారు అగ్నిలాగా ఉంటారు. ఇది దేవుని యొక్క మాట. ఒకనొక దినం వస్తుంది, ఆ దినాన దేవుడు యూదులను రికవర్ చేస్తాడు. మరలా అందరూ తిరిగి చెరలో నుండి విడుదల పొంది దేశం బాగుంటది. కానీ మీరు మాత్రం శాపానికి గురవుతారు. దేవుడు సీయోను కొండ మీద రక్షకుల్ని పుట్టిస్తాడు. రాజ్యం మరలా యెహోవాది అవుతుంది. దేవుడు మరలా యెరూషలేముని దీవిస్తాడు. మీకు మాత్రం శ్రమ. ఎందుకు అనంటే మీరు మీ సహోదరుల పట్ల చూపించినటువంటి ఒక చెడ్డ స్వభావాన్ని బట్టి, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు చేసిన దాన్ని బట్టి. కాబట్టి ప్రియులారా, దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన సహోదరులు ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, వాళ్ళ పాపం వల్ల వాళ్ళకి ఆ శిక్ష వచ్చి ఉండొచ్చు, కానీ ఆ బాధలో ఉన్నప్పుడు మనం వారి వారిని చూసి సంతోషించకూడదు. వారి కొరకు ప్రార్థించాలి, వారిని ప్రేమించాలి, వారికి మనం చేయగలిగింది చేయాలి తప్ప ఎన్నడూ వారి పట్ల చెడుపూరితమైనటువంటి స్వభావంతో ఉండకూడదని ఓబద్యా అనే ప్రవక్త ద్వారా దేవుడు ఎదోమీయులకు, ఎదోము దేశస్థులకు తన యొక్క తీర్పులను ప్రకటించాడు. ఇది ఎదోము కొరకు దేవుని యొక్క వాక్కు, ఓబద్యా గ్రంథము.